ఈ ఆత్మీయ సమావేశానికి వచ్చిన మహిళా మూర్తుల్ని ఇక్కడ వచ్చి వారి వారి సీట్లలో కూర్చోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రార్థన. శ్రీ మాదాసు నళినమ్మ గారిని ఇక్కడికి వచ్చి తమ సీట్ని అలంకరించవలసిందిగా కోరుచున్నాం. కాబోయే నాయకులు మన ఆశాజ్యోతి పవన్ గారిని, యజ్ఞ పవన్ గారిని వారి సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుచున్నాం. సమావేశం ఎందుకని ఇప్పుడు జరుపుకుంటున్నాం? మనం మన ఏరియాలో కోరుచున్నాం. తర్వాత పెంచలమ్మ గారు. తదుపరి లక్ష్మి గారు, తర్వాత సుధమ్మ గారు. ఈనాటి ఈ కార్యక్రమం గురించి మనందరం ఎందుకు ఇక్కడికి వచ్చామో, మనం రావడానికి గల కారణం, వచ్చిన వారి సీట్లలో కూర్చోవలసిందిగా కోరుచున్నాం. అలాగే చింతలాత్మకూరు నుంచి వచ్చిన మన మిత్రుడు వారి సీట్లోకి రావాల్సిందిగా కోరుచున్నాం.
అలాగే వెంకటరమణ గారిని వచ్చి కూర్చోవాల్సిందిగా.
గమ్ముండు గమ్ముండు.
ఈనాడు ఈ సభను ఉద్దేశించి మనందరికీ ముఖ్య సలహాలు, సూచనలు మన అందరికీ పెద్ద అయినటువంటి గంగాధరం గారు, వారి సతీమణి నళినమ్మ గారు ముందుగా వారి సూచనలు, సలహాలు ఇవ్వాల్సిందిగా మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
నువ్వు గమ్ముండు, రొంచేపు రొంచేపు గమ్ముండు, రొంచేపు గమ్ముండు.
ఇక్కడికి విచ్చేసినటువంటి మన మొత్తం అందరికీ, సోదర సోదరీమణులందరికీ, ముఖ్యంగా మీరు అందరూ మాకు అంటే బంధువులతో సమానమే కాబట్టి మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను పదే పదే చెప్పాను అందరికీ, ఆడవాళ్ళని మాత్రం తప్పకుండా తీసుకోరండి, తప్పకుండా తీసుకోరండి అని. అందుకని ఈసారి కొంతమంది మా లేడీస్ కూడా ఇక్కడికి వచ్చినందుకు నాకు ఎక్కువగా సంతోషంగా ఉంది.
కూర్చో నువ్వు గమ్ముగా.
కాబట్టి మీరందరూ ఈరోజు ఉండి ఇక్కడ మా ఇంట్లో మా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాను.
తదుపరి మనకి జటిలమైన సమస్యల్ని పరిష్కరించే గురువుతో సమానమైన వారు, ఈ గడప ఎక్కంగానే ముందు తడి ఆరకుండానే ఏ డ్రింకో మంచినీళ్ళు ఏదో ఒకటి ఆత్మీయతగా ఇస్తూ కరెక్ట్ సమయానికి భోంచేయందే బయటికి పోనీయకుండా ఉన్నటువంటి అన్నపూర్ణమ్మ మన నళినమ్మ. తదుపరి వారి పుత్రుడు యజ్ఞపవన్ గారు మనకు కాబోయే నాయకుడే. ఈ సందిగ్ధంలో మనం ఏం చేయాలనో, మనం ఏం చేస్తే మనకు ఒక దిక్సూచి కనపడద్దో వారు వారి సూచనలు ఇవ్వాల్సిందిగా మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఇక్కడ మా కోరిక మేరకు మా ఇంటికి వచ్చిన మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు. నేను 3 సంవత్సరాలుగా మీకు కొంచెం ఎక్కువ కనిపిస్తున్నా. అంతకు ముందు పెద్ద కనిపించకపోయినా కానీ గత 3.5 సంవత్సరాలుగా మీకు కొంచెం ఎక్కువ కనిపిస్తున్నా. ఇక్కడ తిరుగుతాను. ఈ బాధ్యతలు తీసుకునే ముందు అమ్మ ఒకటే చెప్పింది, ఇక్కడ మీతో మాట్లాడేది కానీ మీతో ఉండే సంబంధం ఏదైనా కానీ మాకు రాజకీయ సంబంధాలు కాదు. అది అమ్మా నాన్న క్లియర్గా చెప్పారు. ఇది మన కుటుంబం, మన కుటుంబం ఎట్లో ఈ ఊరు, ఈ ప్రాంతము, మన మనుషులు.
ఇది మన కుటుంబము, ఇది మన బాధ్యత, ఇది నీ బాధ్యత. ఇక్కడికి ఏ అవసరం ఉన్నా వాళ్ళకు ఉండాల్సిన బాధ్యత మన ఇంటికి ఉంది. ఈ ఇప్పుడే చెప్పినట్టు మన గడప దొక్కితే ఏ అవసరం ఉన్నా కష్టం ఉన్నా కానీ మన గడప దొక్కుతారు. ఆ నమ్మకంతో ఇన్ని రోజులుగా ఉన్నారు. అది నిలబెట్టుకోవడం ముఖ్యం. అదే విధంగా ఈ 3 సంవత్సరాలుగా ఏ అవసరం ఉన్నా నాకు తెలిసినంత వరకు, నా శక్తి ఇచ్చినంత వరకు అందుబాటులో ఉన్నాను. అదే విధంగా అందుబాటులో ఉంటాను. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మీకు ఇదే విధంగా ఏ అవసరం ఉన్నా కానీ నాన్న దగ్గరికి తీసుకెళ్ళి, మీకు ఎక్కువ రోజులు నేను అందుబాటులో ఉంటాను కాబట్టి నాన్న దగ్గర తీసుకెళ్ళి అదేవిధంగా ఆ బాధ్యతను కొనసాగిస్తాను మాత్రం మాటేస్తాను గ్యారంటీ. ఇప్పుడు ఎన్నికల సమయంలో ఒకటి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, చిన్న చిన్న ఇష్యూస్ రకరకాలుగా ఉండొచ్చు, కానీ మేము ఈరోజు నేదురుమల్లి రామ్ కుమార్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి, ఎంపీగా గురుమూర్తి గారికి, వారికి సాయశక్తుల సాయం చేస్తాము అని ఒక కమిట్మెంట్, నేను ఒక పర్సనల్ కమిట్మెంట్ ఇచ్చాను అన్నకి. నాన్న చెప్పున్నారు, ముఖ్యమంత్రి గారికి కూడా కమిట్మెంట్ ఇచ్చారు. సో ఆ కమిట్మెంట్ని నిలబెట్టుకోవడానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలి. అందరం కలిసి చేస్తాము. మీకు లోకల్గా ఎవరు ఏమైనా చెప్పొచ్చు, ఏ ఇష్యూ అయినా ఉండొచ్చు. నాకు ఇక్కడ లోకల్ రాజకీయాలతో, లోకల్ ఇష్యూస్తో సంబంధం లేదు. ఇండివిజువల్గా మీకు ఏ ఊర్లో కానీ ఎవరికి కానీ మీరు అందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరూ, ఈరోజు వచ్చిన వాళ్ళందరూ మా కుటుంబంతో సమానం. ఇది నా కుటుంబ విషయం అని తీసుకెళ్ళి మీకు ఏ విషయం ఉన్నా సాల్వ్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అందరం కలిసి పనిచేస్తాము, అందరం కలిసికట్టుగా ఉంటే మిగతా వాళ్ళ గురించి నాకు అనవసరం. మీకేమన్నా ఇష్యూ ఉందా, స్ట్రైట్గా రామ్ కుమార్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్తాను, పెద్దిరెడ్డి గారికి తీసుకెళ్తాను. నిజంగా అంత పెద్ద ఇష్యూ అయితే నాయన సహకారంతో ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తాను. అది మాత్రం చెప్పగలుగుతున్నాను. నాకు వేరే లోకల్ ఇష్యూస్, లోకల్ రాజకీయాలు వాటితో సంబంధం లేదు. నా కమిట్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి, రామ్ కుమార్ రెడ్డి గారికి, అది నాకు ఉండే ఇక్కడ ఉండే కమిట్మెంట్ మీకు. సో నాతో పాటు కలిసి మీరందరూ ఉంటారని, నేను నా కమిట్మెంట్ నిలబెడతారని కోరుతూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడున్న అందరిలో ఆయనే సీనియర్ మోస్ట్.
ముందుగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు, ఆహ్వానం కూడా.
నేను కొత్తగా చెప్పాల్సిన విషయాలు పెద్ద లేవు, కానీ కొన్ని రాజకీయ సమీకరణాలు జరిగినాయి కలువాయి మండలంలో. మేము వ్యక్తులకు వ్యతిరేకం కాదు, నేనే కాదు మా కుటుంబం కూడా. ఎవరు ఏదో చేస్తారని చెప్పి మేము దానికి ఏదో చేయాలనే ఉద్దేశం అంతకంటే కాదు. ఒక మాట చెప్పదలుచుకున్నా, నాకు రాజకీయ నేపథ్యం లేదు. మా తల్లిదండ్రులు నాకు కావాల్సిన అన్ని వసతులు నెలకొల్పారు. మాతో పాటు చదువుకున్న వాళ్ళందరూ హైకోర్టు జడ్జిలుగా అయినారు. మొన్నటి దాకా 11 మంది. మా తండ్రి గారికి ప్లీడర్ కావాలని కోరుకునింది, అది ఎందువల్ల నెరవేరలేదు. రాజకీయాల్లోకి వచ్చాను. ఈ గ్రామం నుంచి నెల్లూరు వెళ్ళాను. నెల్లూరులో రాజకీయ నాయకుడి కింద పెద్ద పెద్ద కుటుంబాలే నన్ను గుర్తించారు. ఆ రోజుల్లో ఉన్న పెద్దవాడు కుటుంబాలు కానీ నల్లపరెడ్డి కుటుంబాలు కానీ అన్నీ కూడా గుర్తించారు. ఆ తర్వాత హైదరాబాద్, ఆ తర్వాత నా ప్రయాణం ఢిల్లీ. చీఫ్ జస్టిస్ శివశంకర్ గారు నన్ను చాలా దగ్గరగా తీశారు. పెద్ద విజయభాస్కర్ రెడ్డి గారి దగ్గర తీశారు. జనార్దన్ రెడ్డి గారు నేను గాంధీ భవన ప్రవేశానికి ఉపాధ్యక్షుడిగా చేశాడు. నా స్వశక్తితో పైకి వచ్చాను. అట్లీస్ట్ ఈరోజు నా కుమారుడు పవన్ బాబు లండన్ పోయి ఎంబీఏ చేసుకొచ్చాడు. వీడి మీద పెద్ద శ్రద్ధ కూడా లేదు. తన చదువు అయిపోయిన తర్వాత ఏదో కొన్ని రోజులు ఉద్యోగం చేశారు. తర్వాత ఏదో 10 మందికి ఉపయోగపడేలాగా వ్యాపారం కూడా చేయదలుచుకున్నాడు. అటువంటి సమయంలో పెద్దలు నాకంటే చిన్నోడు నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారు పిలిచి, పవన్ నువ్వు నాకు సాయం చేసి పెట్టమని కోరాడు. అతని కాదనలేకపోయినాడు. నేను ఒకటి మాత్రం చెప్తున్నా, మా కంఠంలో ఊపిరినంత వరకు ముందు కలువాయి మండలంలో ఎవరికి ఏ అవసరం వచ్చినా కానీ నేను ముందుంటానని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. నాకు రాజకీయాలతో ప్రమేయం లేదు.
ఒకనాడు స్వర్గీయ పివి నరసింహరావు గారు చెప్పారంట, దేశానికి ప్రధానమంత్రి కావచ్చు కానీ హైదరాబాద్కు మాత్రం స్నేహితుడు అన్నాడు. ఈరోజు ఎంతైనా పలుకుబడి ఉండొచ్చు. ఎక్కడంటే నా సొంత మండలం కలువాయి మండలం. ఈ కలువాయి మండలం అభివృద్ధి చేసేదానికి అనేక రకాలుగా ఇప్పటికే పవన్ బాబు తన మనుషుల మధ్యలో కొన్ని ఆలోచనలు కూడా ఉన్నాయి. నేను వాటి గురించి ఎక్కువ మాట్లాడను. ఈ రోజు ఉన్న ముఖ్య కార్యక్రమం ఏంటంటే, ముఖ్యం రాజకీయాల్లో కొన్ని రోజులు మానుకుంటామనే ఉద్దేశంతో విశ్రాంతి జీవితంలో గడపాలనుకున్నాను. అటువంటి టైంలో మంచి మిత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. అప్పుడు మా జడ్పీటీసీ మా ఇక్కడ రా, రా. మా ఎక్స్ జడ్పీటీసీ
అక్క.
ఎప్పుడో ఒకసారి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రాత్రి 11 గంటలకు ఫోన్ చేశాడు. నేను అప్పటికే 9 గంటలకు పడుకొని మార్నింగ్ లేస్తాను, ఉదయాన్నే 4 గంటలకు. ఆమెకు నల్లమ్మ గారు కూడా తెలుసు, చాలా బాగా తెలుసు. అక్క, ఈ విధంగా ముఖ్యమంత్రి గారు జనసేన నుంచి వాళ్ళంతా వచ్చేసారు కదా, బలిజలు కాపులు, నేను దగ్గర చేస్తాను, వాళ్ళందరికీ ఒక మాట చెప్పుకున్నాను అన్నాడు. ముఖ్యంగా గంగాధర్ అన్న మా తండ్రి గారికి, టీసీ రాజశేఖర రెడ్డి గారికి చాలా దగ్గర, వారితో మాట్లాడమని చెప్పారు. ఉదయాన్నే మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఫోన్ చేయడం, తర్వాత పెద్దిరెడ్డి గారు నాకు ఎప్పటి నుంచో స్నేహితుడు. చిన్న చిన్న మంత్రి అయిన తర్వాత కూడా 1-2 సార్లు ప్రయత్నం చేశాను. సరే ఒకరోజు ఉన్నట్టుండి ఇందాక కృష్ణయ్య చెప్పాడు, ఇంటికి వస్తే ఏది పెట్టకుండా పోదు నల్లెమ్మని. ఒకరోజు ఆదివారం వచ్చేసాడు. ఏమంటే అక్క నాకు భోజనం పెట్టింది అన్నాడు. నాకు తెలియదు భోజనంలో కూడా ఇంత శక్తి ఉన్నదని చెప్పి. నా ఇంటికి ఎవరన్నా వస్తా ఉన్నారంటే నేను గర్వంగా చెప్తా, నల్లెమ్మ పెట్టే భోజనం వల్లే మా అందరికి అందరూ వస్తారని చెప్పి. ఎవరన్నా అంటారు, నిన్న ఒక ఆయన అన్నాడు, ఏమన్నా కానీ నల్లెమ్మ భోజనం బాగుంటుందయ్యా మాకు అన్నాడు ఆయన. చాలా సంతోషం నాకు. ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు పెట్టారంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి, పేదవాడికి సాయం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వచ్చాడు. ఇంతకుముందు ఏదైనా కుల్లూరులో పని జరగాలన్నా, కలువాయిలో పని జరగాలన్నా నేను పెద్ద పెద్ద ఆఫీసర్లు, కలెక్టర్లతో మాట్లాడేవాడు. ఇప్పుడు అట్లా కాకుండా నేరుగా నేను ఇందాక పోతా ఉంటే స్కూల్ ఏందయ్యా అని అడిగాను. ఇది నాడు నేడు సార్ అన్నారు. మామూలుగా నాకు తెలియకుండా ఎవరు ఇచ్చారయ్యా అంటే ముఖ్యమంత్రి గారు నాడు నేడు ఇచ్చారన్నాడు.
ఇంకో ఆసరా పథకం అన్నారు. ఇంకేందా ఏమైనా చదువుకుంటా ఉన్నాను, ఇంగ్లీష్ కూడా చదువుతా ఉన్నాను, అది కూడా చదవమని చెప్పాడు. అందుకని మీరు ఒకసారి ఆలోచించండి. ఎన్నికలు వస్తున్నాయి మేలో. మిమ్మల్ని అందరినీ కూడా చేతులు ఎత్తి కోరుతూ ఉన్నా. పార్లమెంటు సభ్యుడి కింద డాక్టర్ గురుమూర్తి గారు శాసన వెంకటగిరి నియోజకవర్గానికి అభ్యుదయ భావాలు కలిగిన నేదురుమల్లి వారసుడు
రావాలి. అలాగే ఇప్పుడు ఇక్కడ పెద్ద చేతుల మీదుగా మనం ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు ముందుగా వచ్చేసి పెద్ద ఆయన చేత ఈ వైసీపీ కండువాల్ని అలంకరించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఆయన
మీరు లైన్లో ఉన్నాం సార్ మీరు కానీ.
మళ్ళీ డబ్బులు వాడికి చెప్పి సార్ పోయి మూసి రాకుండా పడుకున్నావు నువ్వు. అవునా? అమ్మాట చెప్పొద్దా ముందా?
జగన్మోహన్ రెడ్డి.
నాకు రామ్ కుమార్ రెడ్డి వచ్చి భోజనం పెట్టాడు. మళ్ళీ మోహన్ బాబు వస్తాడులే.
నెమ్మదిగా భోంచేయండి. ఐస్ క్రీమ్ నాన్న పెట్టారు, ఐస్ క్రీమ్ అదే మళ్ళీ కూడా పెట్టించుకోండి అన్న, ఏం కావాలి అది. హలో, ఏడు వస్తానన్నాడు నీ కొడుకు.
తీసి లమన.
తీసుకో.
బాయ్.